హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ అనన్య నాగళ్ళ. సో ఈ రోజు నేను కొత్తపేటలోని Visista Gold & Diamonds దగ్గరికి వచ్చాను. ఏప్రిల్ థర్టీన్త్న ఈ స్టోర్ ఓపెన్ అయింది. అప్పటి నుండి చాలా మంచి మంచి ఆఫర్స్ ఇచ్చారు. యాక్చువల్లీ ఇక్కడ డిజైన్స్ చూస్తుంటే కూడా చాలా కొత్తగా, ఇన్నోవేటివ్గా అండ్ మంచి క్వాలిటీతో జ్యువెలరీని మనకు అందిస్తున్నారు. సో ఏప్రిల్ థర్టీన్త్ నుంచి ఇప్పటి వరకు పర్చేస్ చేసిన వాళ్ళందరికీ ఒక లక్కీ డ్రాని ఏర్పాటు చేశారు. సో ఆ లక్కీ డ్రాలో విన్నర్స్ని ఈరోజు సెలెక్ట్ చేయబోతున్నాం. సో నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈ లక్కీ డ్రాలో ఎలక్ట్రిక్ బైక్స్ కానీ, టీవీ, ఫ్రిడ్జెస్, ఇలా థర్టీ ప్లస్ గిఫ్ట్స్ అవైలబుల్ ఉన్నాయి. అవన్నీ చూసినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎగ్జైటింగ్గా అనిపించింది. సో ఈ రోజుతో ఈ లక్కీ డ్రా అయిపోయింది. బట్ నెక్స్ట్ కూడా వీళ్ళు చాలా చాలా మంచి మంచి ఆఫర్స్తో మీ అందరి ముందుకి రాబోతున్నారని నాకు అర్థమైంది వీళ్ళతో మాట్లాడినప్పుడు. So please do visit Visista Gold and Diamonds in Kothapet.
We have uh, one more branch, Jubilee.
One more branch in Banjara Hills, Jubilee Hills, sorry.
Got two branches, Jubilee Hills and Kothapet.
Okay, yeah,
మీకు వచ్చింది.
అయిపోయింది అది.
వన్ మోర్ బ్రాంచ్ అని చెప్తాం మళ్ళీ.
ఆహా, అది చెప్పమంటారా? ఓకే. కొత్తపేటలోనే కాకుండా వీళ్ళకి జూబ్లీ హిల్స్లో కూడా ఇంకొక బ్రాంచ్ ఉంది. సో అటు దగ్గరగా ఉన్న వాళ్ళు అటు సైడ్ వెళ్ళి ఒకసారి లుక్ వేయండి.
మీరు చెప్పండి.
అనన్య గారు చెప్పినట్టు ఆ, మన థర్టీన్త్ ఏప్రిల్ రోజు ఓపెనింగ్ చేశాము కొత్తపేటలో second branch of Visista Gold and Diamonds. And అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆఫర్స్ రన్ చేశాము. యాక్చువల్లీ మాకు ఆఫర్స్ థర్టీయత్ ఏప్రిల్ వరకే ఉండే, కానీ రెస్పాన్స్ చూసి మేము ఎక్స్టెండ్ చేసాము దాన్ని మే ఫోర్త్ వరకు. చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు కొత్తపేట ఆడియన్స్ అంతా కూడా. So we are very happy అంత మంచి రెస్పాన్స్ వచ్చినందుకు. సో దానికోసం మేము కూడా రిటర్న్ కస్టమర్స్కి ఏదైనా చేయాలి అని చెప్పేసి ఇవాళ ఈ బం బంపర్ డ్రా కండక్ట్ చేస్తున్నాము. అందులో థర్టీ ప్లస్ గిఫ్ట్స్ అన్నీ కూడా లేడీస్కి సంబంధించిన హౌస్ హోల్డ్ ఐటమ్స్ అనమాట. అందరికీ కూడా అవి చాలా ఎవ్రీడే యూస్ చేసే ఐటమ్స్, లైక్ బైక్ కానీ, టీవీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, all these items everyday use చేస్తారు. సో మీరు మమ్మల్ని ఇంత సపోర్ట్ చేసినందుకు మేము మాకు మీ ఆ, మీకు ఎంతో చేయాలి అని చెప్పేసి ఇవాళ ఈ బంపర్ డ్రాని కండక్ట్ చేస్తున్నాము. అండ్ థర్టీ ప్లస్ గిఫ్ట్స్ ఉన్నాయి కాబట్టి విన్నర్స్ అందరికీ congrats and all the best.
Winners అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళకైనా లేకపోతే ఫోన్ చేసి చెప్తారు?
సో అనన్య గారి చేతుల మీదుగా డ్రా తీస్తాము అండ్ అప్పుడే కాల్ చేసి వాళ్ళని పిలుస్తాము.
డ్రా తీసిన తర్వాత
సో వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకున్నప్పుడు మనం వీడియో బైట్స్ తీస్తాము.
మార్జిన్ ఏం పెట్టారు మేడం గిఫ్ట్కు? అంటే ఫస్ట్ గిఫ్ట్, సెకండ్ గిఫ్ట్ అట్లా?
యా యా థర్టీ ఉన్నాయి మొత్తం. ఫస్ట్ హైయెస్ట్ వచ్చేసి ఎలక్ట్రిక్ బైక్ వచ్చేస్తుంది అండ్ అలా ఫ్రిడ్జ్ అన్నీ ఉన్నాయి. సో అన్ని లేడీస్కి యూజ్ అయ్యే ఐటమ్సే అన్నమాట. మేము అదే ఆలోచించాము, ఏదైతే ఎక్కువ వాడతారో అలాంటివే పెడదాము అని. సమ్మర్ కాబట్టి ఒకటి కూలర్ కూడా ఉంది మనకి. సో
ఈ రోజుతో లాస్ట్ ఆఫర్స్ ఏం లేవు?
అంటే ఇవి opening and Akshaya Tritiya offers మాత్రమే.
awards
అండ్ ఇలా అ- రకరకాల ఆఫర్స్తోని మేము మళ్ళీ మళ్ళీ డిఫరెంట్ కొత్త ఆఫర్స్తోని డెఫినెట్లీ వస్తాము. మే మంత్ ప్లాన్ కూడా మేము ఏంటో చెప్తాము.
ఎలా ఉంది సార్ స్టోర్ ఓపెన్ చేసిన కాడ నుంచి ఇప్పటి వరకు?
First of all Visista Gold and Diamonds నుంచి మాకు సహకరించిన కస్టమర్ దేవుళ్ళందరికీ నమస్సుమాంజలు మరియు పాత్రికేయులందరికీ నమస్సుమాంజలు. మాకు ఈ ట్వంటీ డేస్లో బాగా రెస్పాన్స్ వచ్చింది కస్టమర్ల నుంచి. బాగా ఈ బంపర్ డ్రా అని పెట్టినందుకు, ఇప్పుడు గోల్డ్ రేట్ చాలా పెరిగింది కదా, దానికి కారణంగా మేము కస్టమర్లకు డైరెక్ట్ తక్కువ రేటుకు మా మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ ఇవ్వాలని ఆ ఉద్దేశంతో మొత్తం టోటల్ రేటు రేట్ ఇచ్చేసి బంపర్ డ్రాలు, బంపర్ ప్రైజ్లు పెట్టాము. దానికోసము మాకు ఈ ట్వంటీ డేస్ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇదే రెస్పాన్స్ మున్ముందుండి మీ అందరి హెల్ప్ మా విశిష్టా జ్యువెలర్స్కి ఉండాలని నేను కోరుకుంటున్నా.
నాకు ఈ కుందన్స్తో ఒక డిజైన్స్ ఉన్నాయండి, అవి చాలా బాగా అనిపించాయి. యాక్చువల్లీ అన్ని డిజైన్స్ కొంచెం యూనిక్గా, అంటే బయట చూసే దానికంటే చాలా యూనిక్గా అనిపించాయి. దాంట్లో ఈ కుందన్ డిజైన్ చాలా బాగుంది.
వెరైటీస్ ఎలా ఉన్నాయి?
వెరైటీస్ డిజైన్స్ చాలా ఆ, బయట చూసిన దానికంటే ప్రీమియంగా చాలా ఎక్స్ట్రాడినరీగా అనిపించాయి నాకు. నాకు ఇన్వెస్ట్మెంట్కి గోల్డ్ ఎక్కువ ఇష్టం, వేసుకోవడానికి డైమండ్ ఇష్టం.
షాపింగ్ బాగానే చేస్తుంటారా?
షాపింగ్ యా, అంటే ఆ, నా నా పరంగా నేను నా దగ్గర ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్స్ ఎంత తక్కువ అమౌంట్ ఉన్నా ఫస్ట్ వెళ్ళి గోల్డ్ కొంటాను.
కొంటారు.
సో నాకు జనరల్గా అది ఇన్వెస్ట్మెంట్ వైజ్గా గోల్డ్ అనేది నాకు చాలా ఇంట్రెస్ట్.
ఫస్ట్ ఫస్ట్ మీరు ధరించిన ఆభరణాలు
ఫస్టా I think చిన్నప్పుడు మనం రింగ్స్ అవి పెట్టుకుంటాం కదా, ఇంకా అవే ఆబ్వియస్గా రింగ్స్ అండ్ జుమ్కాస్ అవి.
ఆలోచిస్తే ఈవెంట్స్కి వెళ్ళేటప్పుడు ఎలాంటి ఇష్టపడుతుంటారు ఆ ఈవెంట్?
జ్యువెలరీయా? Depending actually depending on the event. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి జ్యువెలరీ ఈవెంట్స్ అంటే హెవీ హెవీగా ఉంటుంది, లేకపోతే నార్మల్ సింపుల్ అలా ఇష్టం. డిఫరెంట్ అన్ని రకాలు ఇష్టం.
గోల్డ్ అంటే మీద గోల్డ్ అంటే బాగా ఇష్టపడతారు.
గోల్డ్ వేసుకోవడం కంటే నాకు ఇన్వెస్ట్మెంట్ చాలా ఇష్టం అండి, డైమండ్ వేసుకోవడం ఇష్టం.
మా దాంట్లో రజ్వాడాని స్టార్టెడ్.
యాక్చువల్లీ నాకు బయట చూసిన డిజైన్స్ కంటే ఇక్కడ ఒకటి స్పెషల్గా నచ్చింది రజ్వాడా డిజైన్ అండి. అది కంటెంపరీ స్టైల్లో మన హెరిటేజ్ అంటే ఓల్డ్ వాటిని తీసుకొని కంటెంపరీ స్టైల్లో చాలా బాగా డిజైన్ చేశారు. నాకు అవి చాలా నచ్చాయి.
ఒకసారి.
First first time in the history gold rate అనేది వన్ ల్యాక్ టచ్ అయిపోయింది.
అవును.
సో మనం అదంతా మైండ్ సెట్లో పెట్టుకొని, like with the interest of customers, ఇవన్నీ మనం కొత్తపేట స్టోర్లో ఎక్స్క్లూజివ్గా ఏం చేసామంటే, we started jewellery for three thousand rupees. ఒక చైన్ కావాలి అంటే ఒక కస్టమర్కి గిఫ్టింగ్ పర్పస్ కానీ వాళ్ళు డైలీ వేర్కి వేసుకొని కూడా మనం త్రీ థౌసండ్ నుంచి we have started keeping chains అండి. అండ్ ఒక డిజైన్ని ముందు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కనిపించే హెవీ డిజైన్ని మనం ఇప్పుడు సెవెంటీ గ్రామ్స్, ఎయిటీ గ్రామ్స్లో మనం అది ఎట్లా ఎట్లా తేయాలి అని చెప్పేసి మా ఆర్ఎండి ఆర్ఎండి టీంతో మొత్తం మనం కూర్చొని మనం వర్కౌట్ చేసేసి సెవెంటీ ఎయిటీ గ్రామ్స్లో మంచి ఎక్స్క్లూజివ్ డిజైన్స్ మేము తీసుకొని వచ్చాము మేము. అండ్ రీసెంట్గా మేము రజ్వాడా అనే కలెక్షన్ని స్టార్ట్ చేసాము జూబ్లీ హిల్స్లో. అది అక్కడ సూపర్ హిట్ అవ్వడం వల్ల we started the same Rajwada ఇక్కడ కొత్తపేటలో. ఇక్కడ కూడా we have got a tremendous response దానిపైన. సో ఆ డిజైన్ స్పెషాలిటీ ఏంటంటే మంత్లీ ఓన్లీ టూ త్రీ పీసెసే రెడీ అవుతుంది. సో అది ఎప్పుడు బ్లాక్అవుట్లోనే ఉంటుందండి. సో అది వచ్చినప్పుడు మీరు స్టోర్కి ఎప్పుడు విజిట్ చేసినా ఆ సెట్స్ అనేది కంపల్సరీ చూసి కొనండి. Thank you.
And actually ఇంకొకటి ఏంటంటే ఆ, ఇక్కడ స్పెషల్గా నార్మల్గా minimum ten grams fifteen grams necklaces మీరు చూస్తుంటారు. ఇక్కడ మేము కొత్తపేటలో లైక్ సిక్స్ సెవెన్ గ్రామ్స్ నుంచే నెక్లెసెస్ ప్రొవైడ్ చేయడము, Because gold price ఇంత ఎక్కువ అయ్యేసరికల్లా కస్టమర్స్కి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి సిక్స్ సెవెన్ గ్రామ్స్లోనే మంచిగా హెవీగా కనిపించే నెక్లెసెస్ని కూడా మనం ఇక్కడ ఆ, తయారు చేయించడం జరిగింది.
Yeah.
So that is what we are providing Kothapet branch. Thank you.
Okay ఓకేనా?
ఏ అనిల్ కుమార్ గారు, phone number nine two four six five three eight three eight seven. Anil Kumar గారు.
బాగా కలిపి తీయాలి అంట.
సెకండ్ విన్నర్ వచ్చేసి K Srushan Kumar, nine eight four eight one double two nine two nine. Congratulations అండి. థర్డ్ విన్నర్ వచ్చేసి K Prasanna Anjaneyulu, nine eight double six double zero double seven nine seven. Congratulations అండి. ఫోర్త్ విన్నర్ వచ్చేసి అనీష్ గారు, mobile number nine eight four nine zero eight two eight double seven. Congratulations అండి.
అనీష్ కుమార్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు అండి. విచ్చేసిన కస్టమర్స్, చూస్తున్న వాళ్ళు, ఆడియన్స్ అందరూ కూడా ఎంకరేజ్.
అనుష గారు, mobile number nine eight sorry double nine eight seven nine two nine five double eight. Congratulations అండి అనుష గారు.